హలో గైస్, నేను మీ గురజాడ లత. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీ అలాగే టమాటో పల్లి చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేను మూడు గ్లాసుల పప్పు అలాగే ఆరు గ్లాసుల రవ్వ తీసుకున్నాను. అసలు కొలత ఏంటంటే ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల రవ్వ అనమాట. చక్కగా ఒక గిన్నెలో వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని మంచినీళ్ళు పోసుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నానబెట్టేసాను అనమాట. మ్యాక్సిమం ఎయిట్ అవర్స్ అనేది నానాలన్నమాట. ఇలాగా మూత పెట్టేసుకుని పక్కన పెట్టి నానబెట్టేసేయండి. పప్పు నానిన తర్వాత ఆఫ్టర్ ఎయిట్ అవర్స్ తీసేసుకొని మళ్ళీ ఒక రెండు సార్లు కడిగేసుకొని గ్రైండర్లో వేసేసుకొని చక్కగా మెత్తగా నలిగేంత వరకు బద్ద అనేది లేకుండా చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనకి గ్రైండర్లో వేస్తే పిండి ఒదుగవుతుందండి, చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. అదే మిక్సీలో వేస్తే ఒదుగవదు, ఇడ్లీ కూడా గట్టిగా ఉంటాయి. లేదు మిక్సీలో వేయాలి అనుకునేటట్లయితే కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకుంటూ మిక్సీ పడితే చాలా కొంచెం ఒదుగు అవుతుంది పిండి, అలాగే గట్టిగా ఉండకుండా ఉంటాయి ఇడ్లీలు. పిండి నలిగేలోపు రవ్వ అనేది పిండేసుకున్నానండి. పిండి డబ్బాలో వేసేసుకున్నా, పిండి కూడా నలిగిపోయింది. తీసుకొని నేను రవ్వ వేసుకున్నా కదా డబ్బాలో, అదే డబ్బాలో వేసేసుకొని మినప్పిండిని కూడా చక్కగా రవ్వ అలాగే మినప్పిండి కలిసేలాగా శుభ్రంగా కలుపుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచేసాను అనమాట. ఓవర్ నైట్ ఉంచితే చక్కగా ఇలా పొంగుతుందండి. ఇలా పొంగితేనే ఇడ్లీ చక్కగా వస్తాయన్నమాట మెత్తగా. ఇలా పొంగలేదంటే పిండి లేదు అని, కరెక్ట్గా లేదు అని అనమాట అర్థం. చూసారు కదా, నాకు పిండి చాలా బాగా పొంగింది. ఇప్పుడు ఒకే డైరెక్షన్లో చక్కగా కలిపేసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు, నాకైతే ఫైవ్ టేబుల్ స్పూన్స్ పట్టిందండి నేను వేసుకున్న మెజర్కి. మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. అలాగే ఇప్పుడు చక్కగా కలిపేసుకొని ఇడ్లీ వేసేసుకోవడమేనండి. ముందుగా ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఈలోపు ఇడ్లీ వేసుకోవాలన్నమాట. ఇడ్లీ ఇలా ప్లేట్లో వేసేసుకొని చక్కగా, మరీ పలుచగా వేయొద్దు, అలాగని మరీ మందంగా వేయొద్దండి. చక్కగా మీడియం సైజులో వేసుకొని అలాగా కొంచెం వాటర్ మరిగిన తర్వాత ఇడ్లీ రేకులు అందులో పెట్టేసి మూత పెట్టేసి ఉడికించేసుకోండి. ఇడ్లీ ఉడికేలోపు అదే నేను చెప్పా కదండి టమాటో అండ్ పల్లి చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకొని వేయించేసుకొని తీసి పక్కన పెట్టేయండి. అలాగే నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసి అవి తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు నాలుగు రెబ్బల వెల్లుల్లిపాయలు వేసి తర్వాత చిన్నగా కట్ చేసిన టమాటోలు వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి ఒక అర స్పూన్ జీలకర్ర వేసి చక్కగా మెత్తగా మగ్గించేసుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు అనేది వేసుకొని దించేసేయండి. అది చల్లారిపోయేలోపు మనం మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టిన పల్లి, ఎండుమిరపకాయ, ధనియాలు అనేవి ఇలాగా పౌడర్లాగా చేసేసుకొని అందులో చల్లారిపోయిన టమాటో కూడా వేసుకొని ఇలా చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వాటర్ పోసుకొని పల్చగా కలిపేసేయండి. ఇప్పుడు అదే చట్నీలోకి పోపు వేసేద్దాం. చిన్న కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకొని దోరగా వేగిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని పోపు తీసుకెళ్ళి చట్నీలో వేసుకొని చక్కగా మిక్స్ చేసేయండి. ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయాయండి. ఇడ్లీ కూడా చక్కగా వచ్చాయి. ఇలాగా చట్నీ వేసుకొని ఇడ్లీ తీసుకొని తింటే అబ్బబ్బా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి.